Just be yourself అని. సో జపాన్లో నేను షూట్ చేశాను వన్ వన్ మంత్.
ఆ!
అక్కడ ఫుడ్
దొరకలేదు మంచిగా.
వెజిటేరియన్ ఫుడ్ లేదు.
హ్మ్.
మీ వెజ్ ఫుడ్ లో కూడా ఆ, అదేంటి చికెన్ బ్రాత్, ఆ వాటర్ ఉంది కదా, అలా కుక్ చేశారా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
I said నేను తిన్నను, పర్లేదు, ఇన్ the sense నాకు ఇంకొక యానిమల్ ని చంపి నాకు ఆ హెల్త్ వద్దు అని.
ఓకే.
So if you take food, I forever vegetarian.
అంతేనా?
అంతే, ఎక్కడ వెళ్ళినా వెజిటేరియన్.
నేను కూడా తినను.
No, నాకు అది అయ్యో, ఒక Jeevan ఆ, చనిపోతే I can't hurt another person and think that it is okay, they deserve that.
I am also vegetarian. Yeah! Okay.
అలా I never say. అది నిజంగానే ఇన్ the public I వాళ్ళు చేసింది తప్పుగా ఉంటే కూడా, నాకు నేను హర్ట్ చేశానంటే I will be the first one to go and say వద్దు, ప్లీజ్ హర్ట్ అవ్వకండి.
Yeah!
That is like something that I can't change.
హ్మ్.
I will put them before my emotion. So అది నాకు ఏ- ఎక్కడి నుంచి వచ్చింది తెలీదు, but that is a thing that I can never compromise or fight with myself on.
Okay.
Daily meditation.
Okay.
అది చేయలేదంటే I don't know, I I feel a little unbalanced.
Okay.
It's a reminder that we're all clock tick అవుతుంది. ఇక్కడ ఉన్న ఒక్కొక్క రోజు హెల్ప్ చేయగలిగితే చేయాలి, లేదంటే జస్ట్ బీ your self అని.
Yeah!